నమస్తే మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ కు. కొత్తగా బట్టల బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు, లేదు ఆల్రెడీ బట్టల బిజినెస్ పెట్టినారు, మీకు మీ లోకల్ మార్కెట్ల కంటే గుంటూరు, విజయవాడ, శ్రీకాకుళం, విజయనగరం, హైదరాబాద్, వరంగల్, రంగారెడ్డి మీ లోకల్ మార్కెట్ల కంటే తక్కువ రేటుకు సరుకు దొరకాలి అంటే వీటన్నిటికీ సప్లై చేసే సూరత్ మహానగరం వన్ ఆఫ్ the best. ఆ సూరత్ మహానగరంలో ఎప్పుడు జనాలతో జాతరలా ఉండే biggest genuine manufacturer Jalan Mega Mart కూడా మీకు అందరికీ స్వాగతం. ఈ వీడియోలో కంప్లీట్ గా నేను ఫ్యాక్టరీ టూర్ చూపిస్తా ఉన్నా, కొంచెం కొంచెం కలెక్షన్ చూపిస్తా. సో ఆ కలెక్షన్ స్టార్ట్ చేసేదానికన్నా ముందు జలన్ మెగా మార్ట్ లో ఆఫర్ల జాతర నడుస్తా ఉంది. ఈ రోజు మొదలుకొని జనవరి పదహైదో తారీఖు వరకు కూడా ఆఫర్ల జాతర, క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ని పట్టుకొని, ఓకే, సంక్రాంతి పండుగను దృష్టిలో పెట్టుకొని. ఆ ఆఫర్ ఏమైనా అంటే పదివేల రూపాయలు కొనినటువంటి వాళ్లకు బ్లూటూత్ ఉచితం. టెన్ థౌజండ్ ఎవరైతే పర్చేజ్ చేస్తారో, పదివేల రూపాయలు పర్చేజ్ చేస్తారో వాళ్ళకి బ్లూటూత్ అనేది ఇస్తారు. అది క్యాష్ ఆన్ డెలివరీలో కొనుక్కోవచ్చు, ఫుల్ పేమెంట్ లో కొనుక్కోవచ్చు, ఆన్లైన్ కొనుక్కోవచ్చు, లేదా సూరత్కి వచ్చి కొనుక్కున్న వాళ్ళు ఎట్లా కొన్నా జలన్ మెగా మార్ట్ తో మీరు కొనుక్కున్నారు అంటే ఈ ఆఫర్లు. తర్వాత twenty five thousand above purchase చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు పైన కొన్నాళ్లకు మసాజ్, బాడీ మసాజ్ చేసే ఒక గన్ను ఫ్రీ. ఓకే, ఇక యాభై వేల పైన ఖరీదు చేస్తే, యాభై వేల పైన ఖరీదు చేసినటువంటి వాళ్లకు ఒక ఎలక్ట్రిక్ స్టవ్ అనేది ఫ్రీగా ఇస్తారు మీకు. తరువాత వన్ ల్యాక్ అబౌవ్ పర్చేజ్ చేస్తే, వన్ ల్యాక్ అబౌవ్ పర్చేజ్ చేసినటువంటి వాళ్లకు ట్రోలీ బ్యాగ్స్, బ్రాండెడ్ బ్యాగ్స్, ఇవి కంపెనీ బ్యాగ్స్ మీకు ఇవి రెండు కూడా స్మాల్ అండ్ బిగ్, ఇవి రెండు కూడా ఉచితం. ఇది ఆఫర్. ఇక ఎవరైనా పెద్దగా పెట్టుబడి ఉంది, మీరు రెండున్నర లక్షల అబౌవ్ రెండున్నర లక్షల అబౌవ్ ఖరీదు చేసినటువంటి వాళ్లకు మనకు thirty two inches smart T V ఇస్తారు. జాతర జలన్ మెగా మార్ట్ లో లగన్ మేళా పేరుతో జాతర నడుస్తా ఉంది. ఇవి ఆఫర్లు.
ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
ఇక jalan Mega Mart నుంచి పోతున్నటువంటి పార్సల్స్ ఇవి. పార్సల్స్ చూస్తా ఉండండి. ఓకే, ఇక మొట్టమొదటిగా మనం jalan Mega Mart మరి ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ ని మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామప్పా అంటే పట్టు చీరల కాట నుంచి స్టార్ట్ చేద్దాం. పట్టు చీరలు అంటే ఏ ఆడపిల్ల ఇష్టపడదు. ఇవి కూడా పార్సల్ పోనీకి సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పార్సల్సే. ఇక పట్టు చీరల డిపార్ట్మెంట్ లేకి మిమ్మల్ని స్వాగతం పలుకుతా ఉన్నా. ఇది వచ్చేసి సిల్క్ సాడీ సెక్షన్, పట్టు చీరల section. English colour, flower pattern, dark colour. ఒక్కటేమిటి ఇక్కడ మనకు సిల్క్ శారీస్ లోనే thousand plus designs any time available ఉంటాయి jalan Mega Mart లో. తర్వాత మీకు కాటన్ శారీస్ ఇప్పుడే మనకు సునీత గారు వీడియో కూడా చేస్తున్నారు. సో ఫ్యాక్టరీ అవుట్లెట్ కి సంబంధించిన టూర్ చూపిస్తా ఉన్నా. స్పెసిఫిక్ గా డైలీ వేర్ శారీస్ కావాలి, సూట్స్ కావాలి, కుర్తీస్ కావాలి, మెన్స్ వియర్, కిడ్స్ వియర్, ఇట్లా పార్ట్ పార్ట్ వీడియోస్ మన Sunita dharur ఛానల్లో మీరు చూడొచ్చు. ఓకే, ఇది పట్టు చీరలకు సంబంధించినటువంటి సెక్షన్. పట్టు చీరలు ఇక్కడ రెండు వందల రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయి ఇరవై వేల రూపాయల మధ్యలో number of collections, unlimited collection, ten thousand above designs any time మీకు అవైలబుల్ ఉంటాయి. ఓకే, కొన్ని షాంపుల్స్ మనం చూద్దాం. సో ఇది ఒకటి, బుటిక్ కావాలన్నా, వర్క్ కావాలన్నా, లైట్గా కలర్ కావాలన్నా, డార్క్ కలర్ కావాలన్నా, ఒక్కటేమిటి కంటికి గోరినటువంటి డిజైన్స్ లో, కలర్స్ లో మనకు jalan Mega Mart లో పట్టు చీరలు ఉంటాయి. ఇదంతా కూడా మనకు సిల్క్ శారీస్ కి సంబంధించినటువంటి సెక్షన్. ప్యాకేజ్ మనకు ఈ రకంగా వస్తది. పార్సల్లో ప్యాకేజ్ ఈ రకంగా మనకు వస్తది. వీటిలో కూడా పేర్లు ఉన్నాయి, శ్రీనగర్ సిల్క్ అని. తర్వాత ఇంకొక కలెక్షన్, ఇట్లా స్టోన్ వర్క్ కావాలన్నా స్టోన్ వర్క్ కలెక్షన్, ఇట్లా మనకు ప్లెయిన్ కలర్ లో కావాలన్నా ప్లెయిన్ కలర్, తర్వాత ఈ రకంగా ఫ్లవర్ ప్యాటర్న్ లో కావాలన్నా ఫ్లవర్ ప్యాటర్న్, ఇదంతా కూడా మనకు. తర్వాత zip bag, zip bag, zip bag లో కూడా కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి. సో కొన్ని పట్టు చీరలు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ కూడా మనకు వీవింగ్ ప్యూర్ పట్టు చీరలు కావాలన్నా కూడా దొరుకుతాయి. సో jalan Mega Mart లో మినిమం టెన్ థౌజండ్ రూపీస్ నుంచి మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం వర్క్ చీరల సెక్షన్లో ఉన్నాం. వర్క్ చీరలు వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి. నూట యాభై రూపాయల నుంచి వర్క్ శారీస్ మొదలవుతాయి. కొన్ని చూడండి వర్క్ శారీస్, డైమండ్ కావాలన్నా, జరీ కావాలన్నా, సిరోస్కి వర్క్లా కావాలన్నా, ఓకే, ఇదంతా కూడా మనకు వర్క్ శారీస్ కి సంబంధించినటువంటి section. Unlimited collection, unbelievable designs తో Jalan Mega Mart. Jalan Mega Mart లో మీరు కొనుక్కుంటే మీకు వచ్చే బెనిఫిట్ ఏంది అంటే factory to customer, factory to customer కు మీకు కలెక్షన్స్ అందుబాటులో ఉంటాయి. ఒకసారి ఇవన్నీ కూడా మనం లుక్ వేస్తే work sarees, bridal sarees collection, వివాహపు కలెక్షన్లు. మరి ఇక్కడ పదివేల రూపాయల పెట్టుబడి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇస్తారు. వీడియో మీద ఉండే నంబర్కు ఫోన్ చేస్తే మన తెలుగు స్టాఫే మాట్లాడతారు. ఫోటో రూపంలో సెలెక్షన్ చేసుకున్నా ప్రాబ్లం లేదు, వీడియో కాల్ రూపంలో సెలెక్షన్ చేసుకున్నా కూడా మనకు ప్రాబ్లం లేదు. ఓకే, ఇక క్యాట్లాగ్ సాగరం ఇదంతా కూడా. ఇక్కడ మీకు మెన్స్ వేర్ దొరుకుతాయి, లేడీస్ వేర్ దొరుకుతాయి, కిడ్స్ వేర్ కూడా దొరుకుతాయి. అన్ని కూడా factory to customer. Okay, next ఇవి పార్సల్స్. ఈ పార్సల్స్ తీసి పెట్టినారు, పోతా ఉన్నాయి వర్క్ శారీస్, తర్వాత క్యాట్లాగ్ శారీస్. ఇంకా మీకు మొత్తం కలెక్షన్స్ అన్ని కూడా చూపిస్తాను నేను. ఓకే, వెళ్దాం. ఇంతవరకు మనము పట్టు శారీల తర్వాత వర్క్ శారీస్ చూపించున్నాము. నెక్స్ట్ అప్ ఇదరా. సో నెక్స్ట్ నేను పటాపటా వెళ్ళిపోతా ఉన్నా, ఆయనకు ఇబ్బందిగా ఉన్నది కాబట్టి కెమెరామెన్. తర్వాత వచ్చేసి మనకు ఇది డ్రెస్సుల సెక్షన్. ఇదంతా కూడా డ్రెస్సులకు సంబంధించినటువంటి సెక్షన్. ఈ డ్రెస్సులు మీకు టాప్ కావాలన్నా దొరుకుతాయి, టాపు బాటమ్ కావాలన్నా దొరుకుతాయి, టాపు బాటమ్ దుప్పటా కావాలన్నా కూడా దొరుకుతాయి. ఓన్లీ టాప్ అరవై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, టాపు బాటమ్ నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. టాపు బాటమ్ దుప్పటా వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి. సో కొన్ని శాంపిల్స్ మనకు ఇక్కడ ఉన్నాయి, కలెక్షన్స్ చూసేయొచ్చు. టాప్స్ ఇక్కడ పెట్టున్నారు, టాపు, దీనికి సంబంధించిన bottom, samples, four piece set ఉంటుంది. ఎల్, ఎక్స్ఎల్, ఎమ్, ఎంఏ ఇవన్నీ కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. నైటీస్ కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి Jalan Mega Mart. సో ఇది డ్రెస్సులకు సంబంధించినటువంటి సెక్షన్. ఇక శారీస్ ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్. క్యాట్లాగ్ శారీస్ సాగరం లేకి సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతూ ఉంది. ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ మొత్తం కూడా క్యాట్లాగ్ డిజైన్స్. దీని పేరు చూస్తే గిన మోజిటో, చంద్రయాన్, కూలీ నెంబర్ వన్, విస్తారా, ఇట్లా నానా రకాల పేర్లతో ఇదంతా కూడా క్యాట్లాగ్ సాగరం. దీంట్లో ఫోర్ పీస్ సెట్ ఉంటాయి, సిక్స్ పీస్ సెట్ ఉంటాయి, ఎయిట్ పీస్ సెట్ ఉంటాయి. కొన్ని కలెక్షన్ చూద్దాం. అంజీర్, దీని పేరు వచ్చేసి అంజీర్, plain lace border, georgette fabric లో ఇచ్చిన్నారు. దీని పేరు వచ్చేసి Piyush, full lace border, eight piece catalogue. తర్వాత ఇది మనకు కట్ వర్క్ బార్డర్లా వచ్చిన కలెక్షన్. ఇది బార్డర్ లో సిరోస్కి వర్క్ తో వచ్చిన కలెక్షన్.
టెంపుల్ డిజైన్స్ లో వచ్చిన కలెక్షన్స్ ఇవి. క్యాట్లాగ్ శారీస్ మనకు. ఈ క్యాట్లాగ్ శారీస్ లో కూడా మీకు ఈ రకంగా పోస్టర్ వస్తుంది, ఈ రకంగా బాక్స్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, కొంబో ప్యాకింగ్ వస్తుంది. Super duper collections. ఇక మనం జలన్ మెగా మార్ట్ లోన మరొకసారి ఈ రకంగా ఇక్కడికి వస్తే లో ప్రైస్ లో ప్రైస్ వర్క్ శారీస్ కి సంబంధించిన కలెక్షన్స్. ఇంతకుముందు మనం వర్క్ శారీస్ చూసినాము, అది బ్రైడల్ వర్క్ శారీస్, పెళ్లి కొద్దిగా హైఫై కలెక్షన్, గ్రాండ్ కలెక్షన్. ఇవి వచ్చేసి ఓన్లీ మనకు లో కాస్ట్, తక్కువ రేట్లో వర్క్ శారీస్ కావాలి అన్న వాళ్ళకు లూజ్ శారీస్. అవి క్యాట్లాగ్ శారీస్, ఇవి లూజ్ శారీస్. ఇది ఒకటి కలంకారీ ప్యాటర్న్ లో ఉంది, చూపిస్తా. ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలతో మీరు టైఅప్ అయినప్పుడు ఫ్యాక్టరీ రేటుకే సరుకు వస్తుంది. సపరేట్ రెడీమేడ్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వచ్చింది. ఇంక ఇదంతా కూడా వర్క్ శారీస్ సెక్షనే. చూస్తూ ఉండండి, ఒక లుక్ వేసేయండి వర్క్ శారీస్ కలెక్షన్స్ లోన. ఓకే, ఇదంతా కూడా వర్క్ శారీస్, ఆ కనుచూపు మేర వరకు కూడా work sarees collection. Okay, next వచ్చేసి మళ్ళా మనం ఇక్కడికి ఆ ఇక్కడికి వచ్చేసి ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ఇది కూడా చీరల సాగరమే. ఇక్కడ డైలీ వేర్ శారీస్ కలెక్షన్ ఉంటుంది. ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయల నుంచి చీర స్టార్ట్ అవుతుంది. తొంభై తొమ్మిది రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్యలోన super duper printed sarees collection ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అన్ని ఫ్యాబ్రిక్ లోన ఉంటుంది. షిఫాన్ అయినా, జార్జెట్ అయినా, ఆర్గంజా అయినా, బ్రాసో అయినా, డోలా సిల్క్ అయినా అన్ని బట్టల్లో ఇక్కడ మీకు జలన్ మెగా మార్ట్లో దొరుకుతుంది. సో ఫ్యాక్టరీ ప్రైస్కే కలెక్షన్స్ వస్తాయి. నేను కొన్ని కలెక్షన్స్ మాత్రమే పైన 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 చూపించుకుంటూ పోతా ఉన్నా. మిగతా కలెక్షన్ల కోసం అంటే మిగతా కలెక్షన్ల కోసం మీరు ఒకసారి ఫోన్ చేయండి వీడియో మీద ఉండే నెంబర్కు. మనకు తెలుగు స్టాఫే మాట్లాడతారు. ఎందుకంటే సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ మనం చేసేదే రేర్గా, నెలకు ఒకటి వీడియో చేస్తాం కాబట్టి ఇంత పెద్ద ఫ్యాక్టరీలో ఏది చూపించాలో ఏది చూపించరాదో, ఏది ట్రెండింగో ఏది అన్ట్రెండింగో తెలియదు కాబట్టి పైన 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 కలెక్షన్స్ చూపించుకుంటూ పోతా ఉన్నాను. ఓకే, నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకు ఈ రకంగా ఫోర్ ఫైవ్ పీస్ సెట్ వచ్చేసి కానల్ సిల్క్ అని చెప్పేసి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మనం ఒకసారి ఇట్లా కాటన్ చీరలు చూపిస్తాం మీకు. కాటన్ చీరలు కాటన్ చీరలు చాలా కాటన్ చీరలు వచ్చేసి నూట పది రూపాయల నుంచి కాటన్ చీరలు స్టార్ట్ అవుతాయి ఇక్కడ. సో ఈ రకంగా ఉంటాయి. Ten piece ten colours different designs లా కాటన్ శారీస్. కానీ ఇక్కడ వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్ పీసెస్ తోటి సెట్ తయారు చేసి ఉన్నారు కాటన్ శారీస్. డిజైన్స్ చూడండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఖచ్చితంగా ప్యూర్ కాటన్ చీరలు మీకు దీనిపైననే రాసి ఉన్నారు, ప్యూర్ కాటన్ శారీస్ అని చెప్పేసి. నంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, ఎన్నో డిజైన్స్ ఉన్నాయి. బట్ అన్నిటిని మనం చూపించలేము కాబట్టి కొన్ని మాత్రం కలెక్షన్ చూపించున్నాను. సో ఇవన్నీ కూడా cotton sarees, pure hundred percent cotton అని చెప్పేసి మనకు ఇక్కడ రాసి ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అని చెప్పేసి. సో ఎంతో మంది జలాన్ మెగా మార్ట్లో తీసుకున్నారు, బిజినెస్ స్టార్ట్ చేసినారు. మనకి ఈ రోజు ఇది కొత్తది కాదు జలన్ మెగా మార్ట్, గత మూడేండ్లుగా మనం వీడియోలు చేస్తూనే ఉన్నాం. ఎంతో మంది తీసుకున్నారు, లాభపడినారు, ఫ్యాక్టరీ టు డైరెక్ట్ కస్టమర్కు టైఅప్ అయినారు. ఓకే, ఇవి టెంపుల్ బార్డర్లో వచ్చిన కలెక్షన్స్ జలన్ మెగా మార్ట్ నుంచి. అందుకే ఇవన్నీ కూడా కాటన్ శారీస్ సెక్షన్. ఇక మనం చూస్తే పూల పూల కలెక్షన్, సౌత్ ఇండియా మనం అత్యధికంగా ఇష్టపడే కలెక్షన్. చూస్తున్నారు కదా ఎన్ని శారీస్ వచ్చినాయి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయి. ఏదన్నా కానీ శారీస్ ఇక్కడ తయారవ్వాల్సిందే, ఇక్కడ పుట్టాల్సిందే. ఓకే, మరికొన్ని పట్టు చీరల కలెక్షన్, పట్టు చీరల కలెక్షన్ కస్టమర్స్ కోసం చూపించడానికి వచ్చినారు. ఇంగ్లీష్ కలర్, ఇంగ్లీష్ కలర్లోన డిజైన్స్ ఇవన్నీ కూడా. తర్వాత మొత్తం అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్లో ఉన్నాయి. సో ఒకసారి వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. ఓకే, మంచి కంపెనీ తీసుకుంటే లాభాల బాట పడతారు. కలంకారీ ప్యాటర్న్ ఇది, పైటానీ శారీస్, డోలా సిల్క్ శారీస్, తర్వాత ఈ రకంగా మనకు ప్లెయిన్ శారీస్, నారాయణపేట పట్టు శారీస్. సో ఇవి చీరల సాగరం. ఇంకా మనం చీరలు చాలా ఇంకా ఇన్ని చూసినాం కదా చీరలు. తర్వాత వచ్చేసి కొద్దిగా మెన్స్ వేర్, కిడ్స్ వేర్ లేక మిమ్మల్ని అందరిని కూడా స్వాగతం పలుకుతా ఉన్నా. ఇదంతా కూడా మనకు మెన్స్ వేర్, మెన్స్ వేర్కి సంబంధించిన సెక్షన్. ఇక ఈ మెన్స్ వేర్ సెక్షన్ పటాపట్ మనం ధనాధన్ చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి మనకు బెడ్షీట్లు, టవల్స్, లుంగీసు అవన్నీ కూడా దొరుకుతాయి. ఒకసారి మెన్స్ వేర్లోకి వెళ్ళిపోదాం రండి మనము. ఇవి షర్ట్లు, షర్ట్ షర్ట్స్, షర్ట్స్కి సంబంధించిన షర్ట్స్. షర్ట్స్ మాత్రమే కాదు, ఇక్కడ మనకు బనియన్స్, డ్రాయర్స్, లుంగీసు అన్నీ కూడా దొరుకుతాయి. బాగా వేడి పెడతా ఉంది ఇక్కడ. లోపలికి వెళ్దాం. బెడ్షీట్లు, బెడ్షీట్ బెడ్షీట్ బెడ్షీట్లు కావాలన్న వాళ్ళకు కూడా బెడ్షీట్లు. ఓకే, బట్టల వ్యాపారం చెయ్యాలి అని అనుకునేటటువంటి వాళ్లకు అన్ని ఒకే చోట దొరికే అతిపెద్ద ఫ్యాక్టరీ జలన్ మెగా మార్ట్. ఇక షర్ట్స్, కోట్లు, సూట్లు, మ్యారేజ్ కలెక్షన్, ఇక హల్దీ ఫంక్షన్ కోసం, హల్దీ ఫంక్షన్ కోసం, హల్దీ పండగ కోసం హల్దీ కవర్లో వచ్చిన కలెక్షన్స్ ఇంకా దండిగా ఉన్నది Jalan Mega Mart. So Jalan Mega Mart ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. పదివేల రూపాయలు పర్చేజ్ చేసినటువంటి వాళ్లకు Bluetooth, twenty five thousand purchase చేసిన వాళ్లకు body massage gun, fifty thousand above purchase చేసినటువంటి వాళ్లకు ఒక electrical stove, one lakh above ఖరీదు చేసినటువంటి వాళ్లకు trolley bag, two lakh fifty thousand purchase చేసినటువంటి వాళ్లకు ఎల్ఈడి స్మార్ట్ టీవీలు ఉంటాయి. సో పెద్ద కంపెనీ తీసుకుంటే బాగుపడతారు అని తెలియజేసే ఉద్దేశంలో మొత్తం కూడా ఫ్యాక్టరీని చూపించడం జరిగింది. మరిన్ని వివరాల కోసం, బిజినెస్ ఎంక్వైరీ కోసం వీడియో మీద ఉండేటటువంటి నెంబర్ కాల్ చేస్తారని ఆశిస్తూ మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికి సెలవు. మీ నాకు సూరత్ నుంచి నమస్తే.